లబ్ధిదారులకు సీఎం సహాయనిధి చెక్కులు పంపిణీ చేసిన కుత్బుల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్ గారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పరిధిలోని ఇటీవలే అనారోగ్య పరిస్థితులతో ఆసుపత్రిలో చికిత్స పొందిన దుంపటి కిషన్ గారికి యాభై రెండు వేల ఐదు వందలు, కడలి దుర్గాప్రసాద్ గారికి నలభై వేలు, ముచర్ల రమాదేవి గారికి ముప్పై వేలు మన కుత్బుల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు కూన శ్రీశైలం గౌడ్ గారు తన నివాసం వద్ద సీఎం సహాయానిధి చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కూన శ్రీశైలం గౌడ్ గారు మాట్లాడుతూ సీఎం సహాయనిధి నిరుపేదలకు కొండంత అండగా మారిందని అన్నారు. బడుగు, బలహీన వర్గాల ఆశజ్యోతి, పేదల పెద్దన్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ప్రజాపాలనలో ప్రజా సంక్షేమమే, ప్రజా శ్రేయస్సే మన ప్రభుత్వ లక్ష్యం అన్నారు. పేద, మధ్యతరగతి ప్రజలకు కార్పొరేట్ వైద్యం అందించడమే రేవంతన్న ఆశయం అన్నారు. ఈ కార్యక్రమంలో బి శివకుమార్ గౌడ్, మాజీ కార్పొరేటర్ ఏనుగుల శ్రీనివాస్ రెడ్డి, సంజీవ్ కుమార్, అరుణ్ కుమార్, మాక్బుల్, మోటే శ్రీనివాస్, సూర్యనారాయణ గార్లతో పాటు తదితరులు పాల్గొన్నారు.